వెలుగునిస్తాడు. ఆ ఆ సూర్యుడు చంద్రుడు కలిపినటువంటి వాడే ఒకటి టిక్ సూర్యుడవుతే మరొక టిక్ టాక్ చంద్రుడవుతే ఈ రెండు కలిపిందే టిక్ టాక్ సూరిబాబు. కులమత భేదాలు ఉండవు, నువ్వది నేను ఇది అనేటువంటి తారతమ్యాలు ఉండని వ్యక్తి సూరిబాబు గారు. ప్రతి టాలెంట్ ఉన్న వ్యక్తిని తను పరిచయం చేయాలి, అందరినీ కూడా ఫీల్డ్లోకి తీసుకురావాలని సహ ఉద్దేశంతో ఈ స్టూడియోని నిర్మితం చేయడం అనేటువంటి జరిగిందని మనస్ఫూర్తిగా కోరుతూ ఇప్పుడు వారికి ఘనమైన సన్మానం అనేటువంటిది మీ మీ కూర్చోండి సూరిబాబు గారు. మీ మనస్సు సద్బ్రాహ్మణ పండితోత్తముల యొక్క మంత్ర ఉచ్చారణ అయితే, ఎస్, మీ మనస్సు సద్బ్రాహ్మణ పండితోత్తముల యొక్క మంత్ర ఉచ్చారణ అవుతే, మీరు కొట్టి తప్పట్లు డోలు సన్నాయిలవుతే, పంచభూతాల సాక్షిగా వారు వేస్తున్నటువంటి దండ పువ్వు ఒక పువ్వు కళామ తల్లి అవుతే ఆ కళామ తల్లి ఆశీర్వదిస్తుంది మరి కొద్ది కాసేపట్లో ఆ దండ రూపేణ. అందుకని మీ మనస్సు తప్పట్లు మానకుండా వారికి అందిస్తే ఆ సన్మానానికి ఇది అవుతుంది. సార్ రండి సార్. భోజనం అవ్వగానే నడవండి అని వెళ్ళిపోతూ ఉంటారు. ఇది కళల యొక్క కళామ తల్లి యొక్క సంబంధించిన ఈ వేళ రాట వేశారు. భోజనం అయిన తర్వాత కూడా కళాకారులు తన యొక్క ఆర్ట్ ఫామ్ని ఇక్కడ చూపెట్టడానికి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరూ కూడా. కబుర్లు కాకుండా మనకులో ఉండేటువంటి దాగి ఉన్నటువంటి నిష్ణాదైనటువంటి కళను మనం బయటకు తీయాలి. ఓకే, ఆ తర్వాత మీరు కూడా తిలకించాలి సార్. కూర్చుని ఆర్గనైజర్ అయినా కొంతమంది ఇక్కడ ఎవరో ఉన్నారు కదా పెద్దలు. నా పేరు బుచ్చిబాబు, మిమిక్రీ కళాకారుణ్ణి. నాకు ఒక పంతొమ్మిది గోల్డ్ మెడల్ వచ్చాయి, మూడు తెలుగు ప్రపంచ రికార్డులు చేశాను. చాలా చిన్న కళాకారుణ్ణి. ఖచ్చితంగా నేను చాలా సినిమాల్లో చేశాను, కొన్ని వాటికి డబ్బింగ్ చెప్పాను. అని చేసి సరదాగా మీతో పంచుకుంటాను. గంటల తరబడి గంటల తరబడి నా దగ్గర ఉంది. మిమ్మల్ని కూడా డయాస్ మీద తీసుకొచ్చి నేను చేయిస్తాను. Thank you sir Suribabu గారు.
మరి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి మరి ఆర్టిస్టులు అందరూ కూడా ఇక్కడ చూడటం చాలా ఆనందంగా ఉంది. ఈ అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినటువంటి మన సూరిబాబు గారికి మరి మన అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సో ఎందుకంటే మేము మాది భీమవరం అండి, నా పేరు వెంకట్.
నేను టీవీ సీరియల్స్ అవి చేశాను, ఆల్రెడీ చేస్తున్నాను కూడా. సో ఈరోజు నేను కేవలం మన సూరిబాబు గారిని కలవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావటం, ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళందరినీ చూడటం చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఏదైనా థియేటర్ కావాలి లేదా డబ్బింగ్ కానీ లేదా ఏదైనా చేసుకున్న తర్వాత మనం ఎక్కువ హైదరాబాద్ మీద డిపెండ్ అవుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మనకి ఆ ప్రాబ్లం లేకుండా ఎంతోమంది కళాకారుల్ని ఒక దగ్గర చేర్చాలనే ఉద్దేశంతో ఇది చేసినటువంటి ప్రయత్నం మరి మనందరికీ కూడా ఎంతో ఒక ప్లాట్ఫామ్ లాంటిది. ఇక్కడ ఐడెంటిఫై చేసి ప్రోగ్రామ్స్ కూడా కామెడీ కింగ్ అనే ప్రోగ్రామ్స్ ఈ పెట్టడం వల్ల ఏంటంటే లోపల ఉన్నటువంటి టాలెంట్ బయటికి రావడం వల్ల, అలాగే నిన్న ఒకటి అనౌన్స్ చేశారు విజయ్ గారు, ప్రతి ఎపిసోడ్ కూడా టీవీ ఆర్టిస్టులు లేదా షోలు చేసే ఈ జడ్జెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే ఇక్కడ ఎవరైతే టాలెంట్ ఉందో అదేవిధంగా చాలామందికి ఉంటుంది, కానీ ఎవరు కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు. స్టేజ్ ఫియర్ ఉంటుంది కొంతమంది, కొంతమంది టాలెంట్ ఉన్నా సరే బయటపడలేనటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే షూటింగ్స్ అంటే ఎక్కువ హైదరాబాదు లేకపోతే ఇలాగ దూరం జరుగుతూ ఉంటే ఇక్కడ అందరూ కూడా మనం యాక్టింగ్ ఒక ప్రొఫెషన్ అయితే ఇంకో వేరే ప్రొఫెషన్ కూడా ఉంటుంది మనకి. కానీ అందరికి అందుబాటులో ఉభయ గోదావరి జిల్లాలో అందుబాటులోకి ఎంతో కృషి చేసి మరి ఎంత హార్డ్ వర్క్ ఎంత హార్డ్ వర్క్ అంటే చేయడం అంటే మామూలు విషయం కాదు. ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే కానీ ప్లానింగ్ కానీ ఎంత కూడా చాలా హార్డ్ వర్క్ చేయాలి. అంత హార్డ్ వర్క్ చేస్తేనే మనం ఇక్కడ ఈరోజు నిలబడ్డామంటే కేవలం మరి సూరిబాబు గారు అండ్ టీం వాళ్ళందరికీ కూడా మనందరి తరపున కూడా మరి ఈరోజు చాలా thanks చెప్పుకుంటున్నామండి. ఎందుకంటే అంత ఆర్టిస్టులు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఈస్ట్ వెస్ట్ ఎక్కువ ఉంటారు. సో ఎంతోమంది ఇండస్ట్రీకి ఈస్ట్ వెస్ట్ నుంచి వెళ్ళినటువంటి ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. ఇండస్ట్రీ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆల్మోస్ట్ ఇక్కడి నుంచే వెళ్ళిన ఆర్టిస్టులు ఉంటారు, టెక్నీషియన్స్ కానివ్వండి, ఆర్టిస్టులు కానివ్వండి. వాళ్ళందరికీ అందుబాటులో వాళ్ళ టాలెంట్ని బయటకు తీసుకురావడానికి మరి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మనందరం కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే. చేసి మరి ఇంత వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినందుకు ఇక్కడ సూరిబాబు గారిని కలవడం కూడా చాలా ఆనందంగా ఉందండి. సో మనందరి తరపున సూరిబాబు గారు thanks చెప్తూ, అలాగే ఇక్కడ కెమెరామెన్ వీళ్ళందరూ కూడా ఉన్నారు, టెక్నీషియన్ క్రియేటెడ్ సార్ ఏంటో నాకు తెలియదు, ఈయన కూడా యాంకరింగ్ చాలా బాగుంది, బుచ్చిబాబు గారు డైలాగ్ డెలివరీ కూడా నేను చూడగానే చాలా బాగా అనిపించింది నాకు. చాలా thanks sir. Yeah డెఫినెట్గా డెఫినెట్గా ఏం అవకాశం ఉన్నా సరే మన ఆర్టిస్టులు ఎవరిని వదలవండి. డెఫినెట్గా మేము కూడా నెక్స్ట్ కూడా మిమ్మల్ని కూడా సార్ మీరే మాకు ఇవ్వాలి అవకాశాలు, ఎందుకంటే సారే మాకు మనకి అవకాశాలు ఇవ్వాలి. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ఒకసారి మరొకసారి thanks చెప్పుకుంటూ thank you.
Thank you sir. ఒక్కసారి సూరిబాబు గురించి.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్. ఆ, మన ఈయన పేరు యాక్చువల్గా నాకు ఫస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మాట గిన్నెలు కొట్టు సూరిబాబు గారు అంటే మంచి తెలుసు మాట. ఆ తర్వాత టిక్ టాక్ సూరిబాబు గారు, ఈయనకుండే ప్యాషన్ కానీ ఈయనకుండే కసి కానీ ఉండే ఇంట్రెస్ట్ ఏంటంటే ఒక షార్ట్ ఫిల్మ్ కాదు, అలా షార్ట్ ఫిల్మ్ అంటే చాలామంది యాక్టింగ్ చేసి అంటే ఆడిషన్కి ఇవ్వడం లేకపోతే ఇలాంటివి జరుగుతుంది. కాకపోతే ఈయన ఏంటంటే అమౌంట్ అంటే ప్రొడ్యూసర్గా చేయడం, అలాగే మంచి లీడ్ క్యారెక్టర్ చేయాలని ఒక ఆశతో పాపం చాలా షార్ట్ ఫిల్మ్ చాలా షార్ట్ ఫిల్మ్ చేశారండి. ఇంకా రకరకాల రకాలుగా ఇది కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఆ, కనీసం ఒక సైట్ కాదు కదా, ఒక రోడ్డు పక్కన జస్ట్ ఒక టెంట్ వేయాలంటే భయపడతారు. కానీ అలాంటిది కొంతమంది ఆర్టిస్టుల కోసం ఇంత స్థలం ఏర్పాటు చేసి దీన్ని ఇంతలా కట్టి దీనికి సంబంధించిన ఒక సార్ సైలెన్స్ సార్ ఒకసారి. ఆ, ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్కి కానివ్వండి, లేదంటే ఇక్కడ ఇక్కడ ఉండే క్యాస్టింగ్ సంబంధించింది ప్రతిదీ కళాకారులు ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు మన హైదరాబాద్లో డి రామనాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో లాగా ఏదో చెయ్యాలి, మనం చిన్న స్టార్ట్ చేయాలనే సంకల్పంతో గొప్పగా ఆయన అనుకుని సాధించి ఈ సూర్య ప్రొడక్షన్ పెట్టడం జరిగిందండి. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయండి. అలాగే జీమా నుంచి కూడా మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. అందరూ వచ్చారు, మేము అందరం అంటే మిగతా కూడా రాలేకపోయిన వాళ్ళందరూ వస్తున్నారు. అలాగే దీన్ని సహకరించిన మన గిరజాల సూరిబాబు గారికి, అండ్ మన శంకర్రావు గారికి, అండ్ మన ప్రసాద్ కోటాన, నెక్స్ట్ మన హరికృష్ణ గారికి, మన నరేంద్ర గారికి, ప్రతి ఒక్కరికి thank you అండి. మన లేడీస్ కూడా ఉన్నారు. అలాగే జీమా నుంచి ప్రతి ఒక్కరికి సపోర్ట్ వస్తుంది. అలాగే మా జీమా వాళ్ళు కూడా ఆ, మీరు ఛాన్స్ కల్పించని కోరుతున్నాను. Thank you అండి. Thank you so much.
ఈరోజు మీ టాలెంట్ చూపించుకోవాలన్నా చెయ్యాలన్నా మీరు మాత్రం ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చండి. మా స్టూడియోలో మా స్టూడియోలోకి వచ్చి మీరు మీకు ఎంత కామెడీ వచ్చినా ఎక్కడ చూపించుకున్నా చేయలేరు. అదే మా స్టేజ్ మీద వస్తే మాత్రం కరెక్ట్గా చేస్తారండి. ఏం చేయాలంటే ఈ స్టేజీ అలాంటిది, కామెడీ కింగ్.
మాట్లాడు సార్. నేను చప్పట్లు కొడతాను, నాకు అవకాశం ఇవ్వడం, నేను చప్పట్లు కొడతాను.
మీ అందరూ కూడా అవకాశాలు ఇచ్చి అందులో నేను కూడా చిన్న అవకాశం పొందాలని నేను ఎంత పట్టుదలగా ఈరోజు కోలమూరులో ఒక సూర్య ఫిలిం స్టూడియో కామెడీ కింగ్ అని పేరు పెట్టి మేము ఈరోజు స్టార్ట్ చేసామండి. మొత్తం పోలీస్ స్టేషన్ కానీ, కోర్టు కానీ, హాస్పిటల్ కానీ మొత్తం అన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా డ్రెస్సులతో సహా అన్నీ ఉంటాయండి. మీరు ఎవరన్నా వచ్చి చేసుకోవాలనుకుంటే ఇందులో యాక్ట్ చేసుకోవాలని ఉంటే చేసుకోండి. మేము తీసింది మాత్రం మా దాంట్లో పెట్టుకుంటాం.
అది సూర్య ప్రొడక్షన్స్ యూట్యూబ్ ఛానల్.
ఏమండి, సూర్య ప్రొడక్షన్ ఛానల్లో ఉంటే మాత్రం మా ఛానల్లో పెట్టుకుంటామండి. మీ ఛానల్లో పెట్టుకుంటే మాత్రం ఇక్కడ కొద్దిగా ఖర్చు అవుద్దండి.
అది ఎక్సలెంట్.
ఏమండి, మళ్ళా మేము చెప్పలేదమ్మా అనుకుంటారు. చేసుకోండి. బయట మూడు రోజులు తీసేది ఇక్కడ రోజులు అయిపోద్ది. బయట పదివేలు ఖర్చు పెట్టారనుకోండి, ఇక్కడ మూడు వేలే ఖర్చు అవుద్ది. అలాంటి ఇంకో మూడు బొమ్మలు తీసుకోవచ్చు కదా మీరు. ఎక్కడో రోడ్ల మీద తీసుకోవడం ఎందుకంటే, క్వాలిటీ కెమెరాలు రెండు, లైటింగు, రూములు అన్నీ ఉన్నాయి. మీరు వచ్చి ఏం భయపడక్కర్లేదు, బ్రహ్మాండంగా రూములు ఉన్నాయి, తీసుకోవచ్చు. మన డైరెక్టర్ గారు విజయ్, ఆయన డైరెక్టర్ అంటే డైరెక్టర్ కాదండి, అన్నీ చూసుకుంటాడు అంతే.
అది
మీ డైరెక్షన్ అనుకోండి, మీరు చేసుకోవచ్చు పైన.
చర్చ్.
అది దాని గురించి మేము ఇంకో విషయం చెప్తున్నాం. ఇగోండి రాంబాబు ఏడి, ఇగోండి కెమెరా రాంబాబు. వీళ్ళిద్దరూ ఇంకొక ఇద్దరు ఉన్నారండి, వాళ్ళు ఇంకా రాలేదు ఊరు నుంచి. వీళ్ళందరూ వస్తారు. మీరు మాత్రం దయుంచి ఇందులో మీరు ఎంత పేరు తెచ్చుకుంటే మన జిల్లాకే కాదు మన ఆంధ్రప్రదేశ్కే మంచి పేరు వస్తుందండి. ఏమండి గోల్రెడ్డి గారు, చెప్పండి మీరు ఒక్కసారి చెప్పండి మా గురించి. అది ఆయన
సూరిబాబు గారి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఎందుకంటే నాకు మా రాధా రమణలో ఆయన మినిస్టర్ గారు అయితే మేము ఎమ్మెల్యేగా చేసాం. అప్పుడే ఆయన టాలెంట్ తెలుసు. నిజంగా అసలు అంటే ఆయన ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు, అసలు హైదరాబాద్లో ఉంటేనే ఇక్కడ ఈయన మ- మరో లెవెల్లో ఉంటారు. కాకపోతే ఇక్కడ బిజినెస్ పరంగా అన్ని పరంగా ఇక్కడ రాజమండ్రిలో ఉండిపోయారు. కానీ రాజమండ్రిలో ఉండిపోయినా సరే ఇక్కడ మన వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేర్చి అందరిలో కూడా టాలెంట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అదిగో మొన్న ఉనికి మూవీలో అందరూ షార్ట్ ఫిల్మ్లో అందరూ చేసిన వాళ్ళే. కానీ ఈ పాప ఎవరు కూడా హైదరాబాద్ వచ్చి ఏదో ఒక నెల ఉంటున్నారు, రెండు నెలలు ఉంటున్నారు, మళ్ళీ వచ్చేస్తున్నారు. మరి ఇంకా హైదరాబాద్ అంటే అంతే, మరి కష్టపడితేనే కదా ఏదైనా సంవత్సరాల తరబడి ఉంటేనే కానీ హైదరాబాద్లో ఉంటే పేరు రాదు. అంటే ఆ కష్టమో నష్టమో అంటే గోల్డ్ వేసుకు వచ్చేసాను ఇదని అని కాదు, నాకు తెలుసు. అప్పటికి కూడా ఎంత బాధపడుతున్నాను, ఎంత సఫర్ అవుతున్నాను అనేది నాకు తెలుసు. అంటే మనకి టాలెంట్ ఉన్నా సరే అక్కడ ఛాన్స్ ఇవ్వరండి. టాలెంట్ ఉన్నా సరే నువ్వు అంత పెద్దోడు అయిపోయావు కదా మాకేంటి అన్నట్టు అడుగుతారు అక్కడ. నీకు నువ్వు చిరంజీవి సినిమాలు చేసావు, ఆ, రామ్ చరణ్తో చేసావు, మా సినిమాలో ఛాన్స్ ఇస్తాను, నీకు అంతకన్నా గొప్పగా ఉండదు అంటారు. కానీ అందులో కోడేటర్లు మారిపోతారు, మేనేజర్లు మారిపోతారు, ఆ సినిమా అవధిలోకి చాలా తతంగాలు జరుగుతూ ఉంటాయి. అది హైదరాబాద్ అంటే. కానీ ఇక్కడ రాజమండ్రిలో మా సూరిబాబు గారి స్టూడియో అంటే ఇంకా చెక్కు చెదరకుండా ఇంక ఇక్కడే ఉంటది. మొత్తం కామెడీ కింగ్స్ అంతా మన రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ చేసుకుని మా సూరిబాబు గారి టాలెంట్ కూడా మొత్తం అంతా మొత్తం తెలియాలండి. చాలా టాలెంట్ ఉంది నిజంగా. Thank you sir, నిజంగా thank you.
ఈరోజు.
రావాలండి, బయట ఎదగనివ్వరు మనల్ని. మన మన ఆంధ్రప్రదేశ్లో మన ఈస్ట్ వెస్ట్ జిల్లాల్లో చాలామంది డైరెక్టర్లు ఉన్నారు, తెలివైన వాళ్ళు, రైటర్లు ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఎవడు కూడా పైకి రాలేకపోతున్నాడు. అలాంటిది అందరూ రావాలని నేను కళమ్మ తల్లికి కరుణించి నేను ఈరోజు స్టూడియో పెట్టానంటే అందరూ మీరు అందరూ కూడా మంచి టాలెంట్ చూపించుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. నమస్తే.
అందరికీ అవకాశాలు అవకాశాలు ఇస్తున్నందుకు సర్వదా కృతజ్ఞులు అందరూ కూడా. ఇకపోతే ఇప్పుడు ఫేమస్ ఫిలిమ్స్ వీరవరం అండి, వీరవాసరం ఫేమస్ ఫిలిమ్స్ సరే కుర్రండి బాబు మీరే. వీరవరం వారు సూరిబాబు గారికి సన్మానం చేస్తారని ఉత్సాహపడుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఫేమస్ ఫిలిమ్స్ వీరవరం సన్మానం చేస్తారు.
సభకు నమస్కారం అండి. పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు మా టిక్ టాక్ సూరిబాబు గారికి ఈవేళ ఎన్ని విషయాలు చెప్పినా, ఎన్ని ధన్యవాదాలు చెప్పినా సరే సరిపోదు. ఈస్ట్ వెస్ట్ కళాకారుల గురించి ఉదయించిన సూర్యుడని చెప్పాలి, ఒక మాట చెప్పవలసి వస్తే. ఈవేళ ఈవేళ ఆయన జన్మత లక్ష్మీపుత్రుడు, ఈరోజు సరస్వతి పుత్రుడు అని చెప్పి అందరూ నమ్మాలి. ప్రాపర్టీస్ కొందాం, రూపాయి పెడితే పది రూపాయలు సంపాదించే ఆలోచనలో మనం బతుకుతున్న కాలంలో ఈవేళ హార్ట్ గురించి ఆయన ముందుకొచ్చి ఈ రకంగా చేయడం చాలా సంతోషంగా ఉంది. నాలాంటి ఓ చిన్న కళాకారులను ప్రో ప్రోత్సహించడం అన్నది నిజంగా చాలా గొప్ప మాట. ఈవేళ ఈ స్టూడియో రేపు పొద్దున్న ఈస్ట్ వెస్ట్లో గొప్పగా చెప్పుకునే స్టూడియో కింద అవ్వాలని, అలాగే మా సూరిబాబు గారి టాలెంట్ చూడాలంటే కనుక బలం అనే షార్ట్ ఫిల్మ్ చూస్తే కనుక ఆయన ఏ టైమింగ్ ఆర్టిస్టో కూడా అందరికీ తెలుస్తుందని, మరొక్కసారి కళాకారులందరూ ఇక్కడి నుంచే మనం ముందు ముందు కార్యక్రమాలు జరుపుకోవాలని కోరుకుంటూ, సార్ మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. మమ్మల్ని గుర్తుపెట్టుకొని మేము మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. Thank you all of you.
Meenakshi cinema release అయిందండి, షార్ట్ ఫిలం. అందులో హీరో హీరో అండ్ విలన్ ఈయనండి ప్రసాద్ గారు. తర్వాత బలంలో సుగుణ గారు మా అమ్మాయి అండి. ఈరోజు బలం లక్ష అరవై వేల మంది చూశారంటే అది రికార్డ్ బ్రేక్ అండి. అలాగే మీనాక్షి కూడా చూశాను, చాలా బాగుంది. ఇలాగా ఎన్నెన్నో షార్ట్ ఫిలాలు కూడా మన ప్రసాద్ గారు, సుగుణ గారు కూడా తీయాలి మా స్టూడియోలోను. మేము అందరూ చిన్న మొక్క యాక్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నామండి. నమస్తే.
నా పేరు వేణు అండి. మా సూరిబాబు గారు అంటే చాలా మాకు మంచి అభిమానం అండి. ఇక్కడ స్టూడియో కట్టినందుకు చాలా ఆనందంగా ఉందండి. ఎప్పటి నుంచో కూడా ఏమండి సూరిబాబు గారు, మాలాంటి కళాకారులు ఎక్కడో హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం, మేము వైజాగ్ వెళ్తున్నాం, మాకు రాజమండ్రిలో స్టూడియో కావాలని ఎప్పటి నుంచో అడిగితే తప్పకుండా చేద్దామండి, అలాగే మీ మాట మీద చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్పారు, చేశారు. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే నా నేను ఈరోజు సినిమా ఫీల్డ్కి వెళ్ళాలంటే ఒక వ్యక్తి గురించి చెప్పాలండి. ఆయన ఎవరో కాదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది, కర్రీ సూర్యనాయుడు గారు అని నా తమ్ముడండి. నాకు కెమెరా అంటే ఏంటో తెలియదు. నన్ను తీసుకెళ్ళి దగ్గరుండి యాక్షన్ ఎలా చేయాలి, ఫైట్లు ఎలా చేయాలి, ఈ రకంగా చేయాలి అని చెప్పి దగ్గరుండి ప్రోత్సహించి నన్ను ఈ రోజుని ఇంతవరకు తీసుకొచ్చారు. ఆయన ఈరోజు రాలేదు, ఎక్కడో ఉన్నారు. అయితే మా సూరిబాబు గారు అంటే మాకు చాలా అభిమానం మాకు. Thank you అండి, చాలా ఆనందంగా ఉంది సార్.
మా మీరు ఎవరు కూడా తొందరగా వెళ్ళిపోవద్దు. సాయంత్రం కూడా స్కిట్లు ఉంటాయండి ఇక్కడ, సరదాగా వేసుకుంటే. రేపు ఆడిషన్ కూడా జరుగుతుంది. మీరు మాత్రం ఎవరన్నా ఉన్నవాళ్ళు ఉంటే భోజనాలు అరేంజ్మెంట్ చేస్తానండి. ఇప్పుడు డ్రింకులు, వాటర్ బాటిల్స్ కూడా బాబు పవన.
రాజు గారు ఒక రెండు మూడు చూపెడతాను చూడండి. కృష్ణరాజు గారు first voice, second voice, last voice, ఆ వైవిధ్యం. ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, జక్కయ్య, కైకాల సత్యనారాయణ, మొత్తం ఒకళ్ళండి ఒక ఇరవై ముప్పై నలభై మంది ఎలా మాట్లాడతారు అంటే మనకి చాలా ఎపిసోడ్స్ ఉన్నాయి కనుక అప్పుడు చేసుకుందాం. ఇప్పుడు రెండు మచ్చుకు చూపెడుతున్నాను. రంగునుక బచ్చ కాదు బే, రంగునుక రౌడీ అని చెప్పాను. నీలాంటి చెమిచాగాళ్ళు నేను చాలా మందిని చూశానని చెప్పాను కదా. నాతోటి పెట్టుకుంటే ఏం జరుగుతుందని ఇలాగా ఒక వాయిస్ ఒకటి. ఇంకో సినిమాలో నేను రాజుగారికి డబ్బింగ్ చెప్పాను. ఆ సినిమాలో ఆ హీరో గారు చనిపోయారు అనుకోండి, వెళ్ళాడు ఆయన, కృష్ణరాజు గారు వీళ్ళంతా. జానకి తల్లిదండ్రులు చచ్చిపోయాడు అనుకున్నాడా వీడు, వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం అనుకుంటున్నాడు, మర్యాదగా మాట్లాడు జానకి, ఆ కత్తి అందుకోమని చెప్పాను వీడిని. ఇట్లా సార్ ఇట్లా కృష్ణరాజు గారు, కైకాల సత్యనారాయణ గారు.
నేను ఆ రోజునే అనుకున్నాను కదా, నిజంగా ఈ వేళ మమ్మల్ని అందరినీ కలుసుకోవడం అనేటువంటి చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. తప్పట్లు కావాలా ఖాళీగా కూర్చుంటే సరిపోదని మనసు పూర్తిగా మీ అందరి దగ్గర కూడా నాకు చాలా ఆనందంగా ఉందని మనం చేస్తున్నానయ్యా.
సత్యనారాయణ గారు
అనుకున్నాను కదమ్మా, నువ్వు కనుక ఏ రోజున తెలియదనుకున్నాడో నేను వాడిని బంధిస్తే కానీ నిద్రపోకూడదు అనుకుంటున్నానమ్మా
అలా కోపడు. ఫస్ట్ ఇక్కడ యాక్టింగ్ చెప్పేటప్పుడు విలన నవ్వు ఎలా ఉంటుంది, హీరో నవ్వు ఎలా ఉంటుంది, వికట హట్టహాసంగా ఉండేటువంటి నవ్వు ఎలా ఉంటుంది, ఆ నవ్వుల్లో ఉండేటువంటి రకాలు ఏ విధంగా ఉంటాయి, ఎప్పుడు ఏ విధంగా ఏ నవ్వు నవ్వాలి అనేటువంటిది యాక్టింగ్లో చాలా ఇంపార్టెంట్. కెమెరా ముందర మనం నుంచున్నప్పుడు కెమెరా యాంగిల్ ఎట్లా ఉంది, మనం యాంగిల్లో డైలాగ్ చెప్తున్నాం, కాకపోతే సైడ్ నుంచి చెప్తున్నామా, ఈ సైడ్ నుంచి చెప్తున్నామా, ముఖ్యంగా డైరెక్టర్ ఇది చెప్తే మనం అదే చెయ్యాలి. డైరెక్టరు మనకి గురువు తండ్రితోటి సమానం, వాళ్ళని మనం ఫాలో అవ్వాలి. కానీ ఎవరినో దృష్టిలో పెట్టుకుని మనం చెప్పకూడదు. లక్ష్మీనారాయణ చెప్పాడు ఇందాకనే నూతన్ ప్రసాద్, ఆయనకంట మొట్టమొదటి మాడా వెంకటేశ్వరరావు గారు కదండి, భీమవరం వాస్తవ్యులు మాడా ఉండేవాడు కదా, అవునా? నేను డ్రామా చేశానండి. ఇదేంటంటే మా ఐదారు సచ్చిన వాళ్ళు, ఇదేంటి ఇదే నక్కలు కుక్కలు అంటానంట, అయ్యా ఇదేంటి అయ్యా కుక్కలు పక్కన తిని అంట మా ఐదారు సోకు, ఇదెట్లు అప్ప ఇదేంటి తప్పట్లయ్యి మా ఐదారు సోకు అంట గెగగగ ఆడిపోతున్నారు.
ఈ వేదిక అందరికీ చాలా ఆనందకరమండి. ఎందుకంటే కామెడీ కింగ్స్ అనేది ఎంతోమంది ఆశలు పెట్టుకున్నారు. చాలామంది అవకాశాలు లేక అవకాశాలకు ఒక దారి అండి ఇది. ఆ దారి నేను ఏదో నాకు వచ్చిన రీతిలో చిన్న బిట్ రాసుకున్నానండి. కింగ్స్ కామెడీ కింగ్స్ నవ్వించే కామెడీ షో టిక్ టాక్ సూరిబాబు టకటకా చేయించారు స్టూడియో. రాజమండ్రి చుట్టుపక్కల దండోరా వేయించారు కింగ్స్ ఆడియో. నేటితో చిగురించాయి మన ఆర్టిస్టుల ఆశలు. విజయ్ అనే విజయంతో కలిసిమెలిసి అడుగులు. స్వలాభం ఆశించని టిక్ టాక్ సూరి మంచికి కేర్ ఆఫ్. కళాకారులంతా మనస్ఫూర్తిగా మీకు చేస్తున్నారు హ్యాట్స్ ఆఫ్. క్లాప్స్.
మంచి సమయస్ఫూర్తితోటి వాళ్ళ అక్కడి నుంచి రాని.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతపుత్రుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఒకవేళ ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిందివు కదా.
నీది ఏ కులము? ఇంత ఏల అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడు అయిన ఈ శాంతనవుడు శివసముద్రుని భార్యకు గంగాగర్భమున జనించలేదా? ఈయనదే ఈయనదే కులము. నాతో చెప్పించు వేమయ్య. మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశిపుత్రుడు కాడా? అతడు పంచం దాది కన్యైన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగిని ఎందు పరాశరుని, ఆ పరాశరుని పల్లిపురుతుడైన విధవరాండ్రైన మా కురుపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణశీలుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరం బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదన ఎందులకు?
నీ సర్వీస్ ఎన్నాళ్ళమ్మ అక్కడ? ఐదేళ్ళు ఖాయమే కదా. ఐదేళ్ళ నుంచి పనిచేస్తా అహోబలరావు ఎవరో తెలవదా నీకు? చూడమ్మా, అహోబలరావు అంటే నూట ఒక్క రాష్ట్రాలకి పెద్ద పవర్ఫుల్ మనిషి అతను. అటువంటి మనిషిని పట్టుకున్నావు తెలదంటావేంటి? ఏంటమ్మా అసలు ఎంతకీ నేనెవరన్నా? కొట్టావు దెబ్బ ధవళేశ్వరం అక్కడ దడదల్లారేలేగా. చూడమ్మా, నేను తుమ్మలపాడు చినపెద్దని మాట్లాడతాను. నూటొక్క జిల్లాలకి అందగాడిని. అవును, రాజమండ్రి రంప చోడవరం కాదు, పెట్టి ఫోను.
నిజమైంది నాకు నీ ప్రేమను వాదించావు. ఈరోజు ఆ ప్రేమ కట్టుపడుతున్నావు. నీకు ఇష్టం లేదు. కమాన్ గోన్ బిన్ the cash పెట్టేస్తే ఎరార్థ మెసబార్ని. ఆహా, అమ్మచేతం తమృతం పిటమ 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 ఉప్మా పెసరట్టు. ఆహా అద్భుతం. లక్ష్మణ లక్ష్మి, అందుకనే కాఫీ కండ్రగా ఉంది, ఉప్మా ఉప్పుగా ఉంది, పెసర చప్పగా ఉంది.